శాసనసభ్యులు, పెద్దలు, గౌరవనీయులు, విద్యార్థుల పట్ల అభిమానాన్ని కలిగిన గొప్ప నాయకులు మరి ప్రతిభా పురస్కారాలు అందజేయడానికి ప్రత్యేకంగా ఎంతో పని ఉన్న మన కార్యక్రమానికి హాజరు కావడం నిజంగా విద్యార్థి లోకానికి అందరూ గర్వకారణం. వారిని వేదికపై సూర్యన్న గారు రాగానే ఎంత కాంతి వచ్చిందో మనందరికీ తెలుసు. మరి ఇప్పటిదాకా కొంచెం లోటు అనిపించింది. మరి విద్యార్థుల పైన అభిమానంతో వారి ప్రతిభా పురస్కారం అందజేయడం
అయితే ఇప్పటికి కూడా స్టిల్ పదో తరగతి వరకు తెలుగు మీడియం నడుస్తున్నది. దాంట్లో మూడు వందల ఎనభై ఐదు మంది ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారు. అయితే దాంట్లో భాగంగా కూడా పర్మిషన్ తెచ్చుకున్నాము. అయితే నెక్స్ట్ కూడా టెన్త్ వరకు కూడా పర్మిషన్ తెచ్చుకొని ఏదైతే వారికి భవన్ స్కూల్ ఆఫ్ నా శ్రీనూతన వైశ్య మాదిరిగా ఇంగ్లీష్ మీడియంలో కూడా మంచి చదువులు చెప్పించి మంచి విద్యార్థులను తయారు చేయాలనే ఆలోచనతోటి ఇంగ్లీష్ మీడియం కూడా స్టార్ట్ చేయడం జరిగింది కోరుకుంటున్నాను. అండ్ సార్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళకు మేము ఇంకొకటి ఆరోప వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే ఈ ప్రోత్సాహం ఈ ప్రోత్సాహం కాకుండా నెక్స్ట్ చదువుకునే కోచింగ్ పోదామన్నా కానీ వాళ్ళకి ఏమైనా ప్రోత్సాహంగా మనము డబ్బులు కానీ ఏదైనా కానీ ప్రోత్సాహం చేయాలని చెప్పేసి మా పెద్దలందరికీ కోరుకుంటున్నా అన్న. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ప్రమాణాలు మాత్రం చాలా ఉన్నాయి, ఫీజులు మాత్రం తక్కువ. ఎందుకంటే ఇది ఒక సేవా సంస్థ కావున మరి వారి చక్కని ఆశీస్సులు సందేశానికి మనం అంతా గట్టిగా చప్పట్లతోని వారికి అభినందన తెలియజేద్దాం, ధన్యవాదాలు తెలియజేద్దాం. ఇప్పుడు పాలకవర్గ ప్రధాన కార్యదర్శి ఆత్మీయులు మిత్రులు శ్రీ ఇందు ప్రసాద్ గారిని తన ఆశ జీవితానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. తర్వాత తరాల్లో వాటిని నిలబెట్టుకొని మంచి ఉద్యోగాన్ని సాధించడానికి అవోపా రాష్ట్ర కార్యదర్శి, ఇటీవలనే ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్లో చీఫ్ ఇంజనీర్గా పని
ప్రధాన ఉపాధ్యాయులకి, ఆవోపా మిత్ర బృందానికి, వచ్చిన విద్యార్థులు విద్యార్థినులకు, వారి పేరెంట్స్కి, టీచర్స్కి అందరికీ నమస్కారాలు. ఈ వేదిక మీద మాట్లాడడము నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ పాఠశాలకు ఎంతో ఘన చరిత్ర ఉంది. ఈ సందర్భంలో తక్కువ సమయంలో దీని చరిత్ర చెప్పాలని నాకు అనిపించింది. ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో హరిచరణ్ వాళ్ళు మార్వాడి విద్యాలయం స్థాపిస్తామంటే ఆ రోజు సమాజంలో ఉన్న పుర ప్రముఖుల్ని కొందరిని పిలిచిండ్రు. అందులో మా తాతగారు కీర్తిశేషులు గజవాడ మాణిక్యం గుప్తా గారు కూడా వెళ్ళడం జరిగింది. ఇక్కడ హరిచరణ్ హిందీ విద్యాలయం స్థాపిస్తాము, ఎవరైనా డొనేషన్స్ ప్రకటించమనగానే మా తాతగారు ఫస్ట్ ఏకాధార ఎక్కావన్ అంటే ఒక వెయ్యి యాభై ఒకటి ప్రకటిస్తే బాధపడ్డాడు. ఆ వాళ్ళని ప్రాధేయపడ్డాడు. మీరు ముందే ఆ మాట చెప్పుంటే నేను అనౌన్స్ చేసేవాడిని కాదు, అనౌన్స్ చేసినాక తీసుకోండి అంటే వాళ్ళు తీసుకోలేదు. ఇక ఆ రోజు ఆయన అదే జిద్దులో ముక్క అయోధ్యరామ్ గారు వారి దగ్గరికి వెళ్ళి, బావా ఇట్లయింది, నాకు బాధ అనిపిస్తుంది, మనం ఎక్కడికెళ్ళో వచ్చిన వాళ్ళు స్కూల్ పెడుతున్నారు, మనం పెట్టకుంటే ఎట్లా అని అదే రోజు ఐదుగురు విద్యార్థుల్ని పోగు చేసి ఒక టీచర్ని తీసుకొని ఇందూరు సమత అంటే ఇప్పుడు అంగళబజారు చౌరస్తాలో పాత జగ్గర టైలర్ ఉంది, ఆ బిల్డింగ్లో ఒక ఫ్లోర్లో ఒక రూమ్ తీసుకొని అదే రోజు స్టార్ట్ చేసిండు. ఇక ఆయనకి ఏంటంటే నేను చదువుకోలేదు కానీ నేను ఒక పాఠశాల కావాలని చెప్పేసి ఆ జిద్దులో చేస్తూ తర్వాత ఈ స్థలము మా తాతగారు రిజిస్టర్డ్ గిఫ్ట్ డీడ్ ద్వారా శ్రీ శ్రీనూతన వైశ్య పాఠశాలకు కమిటీకి రిజిస్ట్రేషన్ చేసి ఇక్కడ స్కూల్ స్థాపించడం జరిగింది. అందుకు గౌరవంగా అప్పటి కమిటీ వారు మా తాత పేరు గజవాడ మాణిక్యం గుప్తా, ఈ స్కూల్ పేరు మాణిక్ భవన్ అని పెట్టినారు. ఈ స్కూల్కి ఎంత గొప్ప చరిత్ర అంటే దీని శంకుస్థాపన అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ ముఖ్యమంత్రి గారితో జరిపి నీలం సంజీవ్ రెడ్డి గారితో జరిపించబడింది. మరియు పాఠశాల ఆవిష్కరణ, భవన ఆవిష్కరణ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ మాజీ రాష్ట్రపతి గారి కరకమలంతో జరిగింది. ఈ పాఠశాలలో తెలుగు మీడియం స్థాపించబడింది. ఎంతోమంది విద్యార్థులు, ప్రస్తుతము ఉన్న మంత్రివర్యులు, ఐఏఎస్లు, officers, income tax officers, chief engineers, ఒక పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు మన కాలేజీ నుంచి చదివి, మన స్కూల్లో చదివిన వాళ్ళు. అందులో ముగ్గురు మినిస్టర్స్ కూడా అయినారు. నాకు గుర్తున్న వరకు సంతోష్ రెడ్డి సాబ్ కూడా ఈ స్కూల్ స్టూడెంటే. ఇప్పుడున్న శాసనసభ్యులు శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గారు కూడా ఈ స్కూల్ విద్యార్థి అని చెప్పుకోవడానికి నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఇంతటి ఘన చరిత్ర కలిగిన స్కూలు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జూనియర్ కాలేజ్ కూడా స్థాపించినారు. ఇదే ఫస్ట్ ఫ్లోర్లో స్థాపించినారు. తర్వాత తొంభై రెండు జనవరిలో ఈ అప్పుడు జూనియర్ కాలేజ్ కూడా మంచి అడ్మిషన్స్ వచ్చినాయి. అడ్మిషన్స్ వచ్చిన తర్వాత పాఠశాల కళాశాల రెండు ఒకే ప్లేస్లో ఉంటే ఇబ్బంది అవుతుందని నాలుగు ఎకరాల ఇరవై రెండు గుంటల స్థలము బోర్గము బ్రిడ్జ్ పక్కన కొనడం జరిగింది. అప్పుడు అప్పటి ముఖ్య అనివార్య కారణాల వల్ల అది పెండింగ్ పడ్డది. నాకు సంపూర్ణ విశ్వాసం ఉంది, ఈ ఇంత మంచి చేతులతోటి ఫౌండేషన్స్ వినాయకానికి కూడా దోహదపడుతుందని ఆశిస్తున్నాను. మరియు ఈ తెలుగు మీడియంలో చదవడం వల్ల ఇన్ఫీరియారిటీ ఫీల్ కాకూడదు. తెలుగు మీడియంలో చదివిన వాళ్ళే మంచి పొజిషన్లకు పోయినరు, ఎవరూ అవసరం లేదు. మా ఇంట్లోనే ఈ స్కూల్ నుంచి ఐదుగురం చదివినాము. మా తాతగారు ఆ విద్యాదానం చేసడం వల్లనేమో ఈరోజు మా ఇంట్లో మనసులో పెట్టుకోవాలి, మనకు టీచర్లు కోపం చేసిండ్రని చెప్పి కొట్టిండ్రని చెప్పి పేరెంట్స్ కూడా ఇంటర్ఫేర్ కావద్దు. మాకు అప్పుడు రాఘవరావు సారు, రాజేశ్వర రెడ్డి సారు వీళ్ళు మేము చదవకపోతే బరిగెలతోటి కొడుతుండే, మళ్ళీ మాకు ఆ చదువు వస్తుండే. అంటే ఇప్పుడు టీచర్లను కొట్టమని కాదు, మన కోసం కోపం చేస్తే మా పిల్లగాన్ని ఎందుకు కోపం చేసినావు. ఒక హాఫ్ మినిట్లో ఒక చిన్న కథ చెప్పేసి ముగిస్తాను. ఒకప్పుడు ఒక విద్యార్థి బ్రాహ్మణుల పిల్లగాడు ఉంటాడు, ఆయన స్కూల్ ఫస్ట్ వస్తాడు. వాళ్ళ నాన్న స్కూల్ ఫస్ట్ వస్తే ఏం లాభం రా, ఈ రాష్ట్రంలో ఒక వంద స్కూళ్ళు ఉన్నాయి అంటే నువ్వు వందలో ఒక్కడివే కదరా అంటాడు. ఆ పిల్లగాడు ఇంకా పట్టుదలతోటి చదువుతాడు. చదివిన తర్వాత జిల్లా ఫస్ట్ వస్తాడు. జిల్లా ఫస్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ త-, తండ్రి దగ్గరికి పోతే అందరూ మెచ్చుకుంటారు కానీ తండ్రి మెచ్చుకోడు. ఏమంటాడు, అరే ఈడ ముప్పై జిల్లాలు ఉన్నాయి మన రాష్ట్రంలో, అదేం గొప్పనవరా, నువ్వు ముప్పైలో ఒక్కడివే అంటాడు. పాపం ఆ పిల్లగాడు ఇంకా పట్టుదలతోటి బాగా చదివి స్టేట్ ఫస్ట్ వస్తాడు. స్టేట్ ఫస్ట్ వచ్చిన తర్వాత పోతే వాళ్ళ డాడీ ఏమంటాడు, అరే మన రాష్ట్రం మన దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయిరా, నువ్వు ఇరవై తొమ్మిది మందిలో ఒక్కడివి, ఇదేం పద్ధతి అంటే ఆ పిల్లగాడికి బర్దాష్ కాదు. ఇక వాడు ఒకరోజు మా నాన్నని చంపేస్తా అనుకుంటాడు. అయితే వాళ్ళు పలంగ మీద వాళ్ళ నాన్న వండుకుంటాడు, వాళ్ళ మీద ఒక అటుకు ఉంటుంది, అటుకు మీద పెద్ద బండరాయి. వాళ్ళ తల్లి కాళ్ళు ఒత్తుకుంటూ అడుగుతుంది, అరే ఏమండి వాడిని ఎన్నడూ మెచ్చుకోరు మీరు అంటే, పిచ్చిదానా నేను ఎప్పుడు కూడా అట్లా మెచ్చుకోనని కాదు, నా కొడుకు నేను మెచ్చుకుంటే వాడి డెవలప్మెంట్ ఆడికే స్టాగ్నేట్ అవుతుంది, వాడికి పట్టుదల పోదు. ఇప్పుడు బజార్లో పోతున్నా నేను, పోతుంటే అందరూ అరే రమేష్ వాళ్ళ నాన్న పోతుండ అంటారు, నాకు ఎంత సంతోషం ఉంటుంది. కాబట్టి అది తప్పు నువ్వు అనుకున్నాడు, నేను ఇలా గర్వంగా ఫీల్ అవుతున్నా అంటే అప్పుడు ఆ అటుకు మీదకి వెళ్ళి దూకి ఆ పిల్లగాడు కాళ్ళు మొక్కి ఏడుస్తాడు, నాన్న నువ్వు ఈ నిజం చెప్పకపోతే నేను ఇలా చంపేస్తుంటే ఇంత పెద్ద పాపం చేసుకుంటుంటే అంటాడు. అంటే మీ తల్లిదండ్రులు కానీ మీ సోదరులు కానీ ఏ ఇంకా చదువు అంటే మీరు ఫీల్ కావద్దు, ఇలా నేను క్లాస్ ఫస్ట్ వచ్చినా ఇంతకంటే నాకంటే గొప్ప లేడు అనుకోవద్దు, ఇంకా కష్టపడి చదవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్, జై వాసవి మాత.
అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి దయచేసి భారత్ మాతాకి జై శ్రీరామ్. ఎస్ఎస్సిలో, ఇంటర్మీడియట్లో, ఎంసెట్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థి పెద్దలకు, ముఖ్యంగా DO Ashok గారికి, మాణిక్ భవన్ అధ్యక్షులు చిరంజీవి ధన్పాల్ శ్రీనివాస్ గారికి, కార్యదర్శి ఇంగు ప్రసాద్ గారికి, ఆవోప అధ్యక్షులు నారాయణ గారికి, ప్రధాన కార్యదర్శి చెన్న రవీందర్ గారికి, భోజరాజు గారికి, కట్కం చిరంజీవి గారికి, చిటికేసి రవీందర్ గుప్తా గారికి, రాష్ట్ర ఆవోప సభ్యులు సోదరుడు గజవాడ హనుమంతరావు గారికి, ప్రధాన ఉపాధ్యాయులు బాలాజీ గారికి, ఈరోజు అవార్డు గ్రహీత చిన్నారులకు, వారి తల్లిదండ్రులకు, సోదర సోదరుమణులు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మాణిక్ భవన్ గొప్పతనం గురించి ఆవోప నిరంతరంగా గత కొన్ని సంవత్సరాల నుండి అవార్డులు ఇవ్వడము ఇదంతా కూడా చెప్పడం జరిగింది. ఎక్కువ నేను మాట్లాడా, ఎందుకంటే నా గురించి ప్రోగ్రామ్ లేట్ స్టేజ్ లేట్ స్టార్ట్ చేస్తే మాత్రం దయచేసి పెద్ద మనసుతోటి అందరూ కూడా క్షమించాలని నేను సభాముఖంగా మీకు కోరుతా ఉన్నాను. చాలా విషయాలు చెప్పిండ్రు, కొన్ని చెప్తా, రెండు మూడు విషయాలు చెప్తా. విద్యార్థులు ఈరోజు ఐదు వందల యాభై మార్కులు టెన్త్ క్లాస్లో సం వారు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఐదు వందల పై చిలుకు, ఇంటర్మీడియట్లో నైన్ సెవెంటీ. అయితే ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే టాపర్లు ఎలా ఉన్నారో దానికి రీచ్ కావడానికి ప్రయత్నం చేయాలి. అంటే పుస్తకం పట్టుకొని పుస్తకమే పుస్తకం అనే కాదు. ముఖ్యంగా ఈరోజు ఇగో ఇవి చాలామంది పిల్లలకి ఇది చెడగొడతా ఉంది, వీటికి దూరంగా ఉంచండి. తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రతి ముఖ్యమైన పరీక్షలు మొదలయ్యే ముందు పరీక్ష పే చర్చ పెడతాడు. అంటే దేశంలో ఉన్న అందరు విద్యార్థులు ఏ విధంగా స్ట్రెస్ తీసుకోకుండా, టెన్షన్ పడకుండా ఏ విధంగా ప్రిపేర్ కావాలని అటువంటి మన భారతదేశ ప్రధాని చిన్నారుల్ని వారి మధ్యన పరీక్ష పే చర్చ ఏదైతే ఆయన సలహాలు ఇస్తాడో మీరందరూ కూడా పాటిస్తూ, స్వతంత్రం వచ్చిన తర్వాత మన దాంట్లో కూడా పేదలు ఉన్నారు, అతి పేదలు కూడా ఉన్నారు వైశ్యులలో. కానీ ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత E W S scheme, E W S scheme ten percent ఇచ్చిన మహానుభావుడు ఇప్పుడు మాత్రం గట్టిగా చప్పట్లు కొట్టాలని మీరు కోరుతా ఉన్నాం. అదేవిధంగా విద్యార్థులు కేవలం పుస్తకం పట్టుకొని పుస్తకం పురిగే కాకుండా ఇతర యాక్టివిటీస్లో కూడా, ముఖ్యంగా యోగా, క్రీడలలో మీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్టులు కూడా, కనుక మీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్టు కూడా చదువు ఫస్ట్ ఏ కళలో ఇంట్రెస్ట్ ఉందో, దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో అది కూడా ఉంటే, ఎందుకంటే ఇవాళ ఖేలో ఇండియా ద్వారా అండ్ ఫిట్ ఇండియా ద్వారా గ్రామీణ విద్యార్థులు ఒలింపిక్ స్థాయికి ఎదిగారు. ఒక క్రీడాకారుడు రాష్ట్ర స్థాయి కానీ, జాతీయ స్థాయి కానీ, అంతర్జాతీయ స్థాయి కానీ క్రీడాకారుడు అక్కడ అవార్డు గెలిస్తే, అవార్డు సంపాదిస్తే వాళ్ళకి ఎంత ప్రాముఖ్యత లభిస్తుందో మీరు చూస్తూ ఉన్నారు. మొన్ననే ఈ తెలంగాణ ప్రభుత్వం నిఖత్ జరీన్కు ఇంకొక క్రీడాకారుడికి అంటే గ్రూప్ వన్ డిఎస్పి చాలా బాగుంటుందని తెలియజేస్తూ, అదేవిధంగా అన్నీ చేద్దాం కానీ మన కుటుంబ వ్యవస్థను మర్చిపోవద్దు. మన సంస్కృతి సాంప్రదాయాలను పిల్లల్ని నేర్పడానికి మనం అందరం కూడా ప్రయత్నించాలా, కృషి చేయాలని మీ అందరు కూడా నేను వేడుకుంటా ఉన్నాను. ఎందుకంటే చదివే ముఖ్యం కాదు. ఇవాళ గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు కూడా ఇవాళ నేషనల్ లెవెల్ కానీ అమెరికాలో కూడా అక్కడ కూడా ఒక కల్చర్, మన హిందుత్వం, మన సంస్కృతి, మన సనాతన ధర్మం, మనం ఏ గుడికి వెళ్ళినా కానీ వీలైతే వాళ్ళని తెలుసుకపోవడం, మన ఇంట్లో చేసుకునే పూజలలో కూడా వాళ్ళని పాల్గొనేటట్టు చేయడం, అన్నిటితో పాటు ఇది అతి ముఖ్యమైనదని మీ అందరికి కూడా తెలియజేస్తూ, మోడీ గారు ఎట్లా అంటే పుట్టిన పిల్లగాడికి పడితే సీనియర్ సిటిజన్ వరకు కూడా మొత్తం మీద నేను గర్వంగా చెప్పుకునే వ్యక్తి, నేను ఛాయ్ అమ్ముకున్న వ్యక్తిని. ఈరోజు పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలన ఏ విధంగా ముందుకెళ్తా ఉందో ప్రపంచ దేశ నాయకులు పొగడబడతా ఉన్నారు. ఈరోజు ఐదవ ఆర్థిక స్టేజ్లో ఉంది. తర్వాత రాబోయే కొద్ది రోజులలోనే మూడవ స్టేజ్, అది మోడీ గ్యారంటీ చెప్పడం జరిగింది. ఈరోజు మన జాతీయ స్థాయిలో రోడ్స్ కానీ, రైల్వేస్ కానీ, డిఫెన్స్ కానీ ఏ విధంగా ముందుకు సాగుతుందో చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా అన్ని రంగాల్లో ముందుకెళ్తా ఉంది. మన డిఫెన్స్ శక్తి ఏంటిదో మన ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రపంచ దేశాలు ఆశ్చర్యపోయే విధంగా భారతదేశ సైనికుల శక్తి ఏంటిదో ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. కేవలం ఇరవై ఒక్క నిమిషాలలో ఇద్దరే ఇద్దరు మహిళలు తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను మట్టుపెట్టడము, ఆ తర్వాత మామూలు విషయం కాదు. ఇది భారతదేశం గొప్పతనం. ఎందుకు చెప్తున్నా అంటే భారతదేశంలో పుట్టడము, అందులో హిందువులుగా పుట్టడం అనేది మనం ఎన్ని జన్మలు పుణ్యం చేసుకుంటున్నామో మన భారతదేశంలో పుట్టడం జరిగింది. అనేక స్కీమ్లు, ప్రధానమంత్రి కౌశల్ యోజన మహిళల గురించి, పుట్టిన బిడ్డ కాడికి పడితే మనకు వాళ్ళ చదువు కోసం కానీ పెళ్లి కోసం కానీ బేటీ బచావో బేటీ పడావో. ఒకప్పుడు బిడ్డ పుట్టాలంటే అందరు చాలామంది అనేక రకాలుగా మనకు తెలుసు. వారిని బేటీ పడావో బేటీ ఎంతో మద్దతు ప్రభుత్వం నుండి ఈ కౌశల్ యోజన ద్వారా అంటే ప్రాముఖ్యత ఎంతంటే ఆయన నిరంతరం ప్రతి వర్గీయులకు, ప్రతి ఈవెన్ మహిళలకు కానీ పురుషులకు కానీ చిన్నారులకు, అంటే ఎక్స్కా ఎగ్జామ్స్ అన్న ముందు పరీక్ష పే చర్చ అంటే ఎప్పుడన్నా విన్నామండి? ఆయన ప్రధానమంత్రికి టైం ఉంటుందా? అయినా కానీ అటువంటి గొప్ప వ్యక్తి ప్రధానమంత్రి కావడం అనేది నిజంగా ఆయన పరిపాలన చూస్తున్న మనమందరం కూడా అదృష్టవంతులం. భవిష్యత్తులో మీరు ఈరోజు అవార్డు గ్రహీతలు, తర్వాత మీ తమ్ముళ్ళ చెల్లెళ్ళ వారు కూడా మీకు స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని, మీ జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమానికి నాకు ముఖ్య అతిథిగా పిలిచిన మా ఆవోపా సభ్యులందరికీ, పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి.
తండ్రి నార్ల రాకేష్ గారిని కూడా వేదిక మీకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. తొందర తొందర రావాలమ్మా. అలాగే ఎస్ఎస్సిలో ధన్పాల్ రాఘవేంద్ర తండ్రి గారు రాను ధన్పాల్ శివచరణ్ గారు ఐదు వందల ఎనభై ఐదు మార్కులు సాధించిన చిన్నారిని కూడా పడిగల నాగనాథ్ గారు, జాలిగమ్మ శ్రీనివాస్ గారు మాత్రమే ఈ కార్యక్రమంలో భాగస్వామి. అందరికీ అవకాశం కల్పిద్దాం సార్.
అన్న ఒకసారి ఒక్క నిమిషం అన్న ఒకసారి.
అన్న అన్న ఒక్కసారి.
Intermediate nine ninety one marks Koora Rahul K Venugopal గారిని వేదికపై.